తెలుగుదేశం పార్టీ ఇప్పుడు తెలుగు దొంగల పార్టీ, ఇప్పుడు తెలుగు డ్రగ్స్ పార్టీగా తయారైపోయింది. బెంగళూరు రేవ్ పార్టీ అది ఎంత సంచలనం అయిపోయిందో మనం అందరము చూసాము. చాలామంది అందరికీ బ్లడ్ బ్లడ్ టెస్ట్ చేసినా కూడా వాళ్ళందరికీ కూడా పాజిటివ్ కూడా వచ్చింది. వాళ్ళంతా డ్రగ్స్ తీసుకున్నట్లుగా కూడా చాలామందికి దగ్గర దగ్గర ఎనభై ఆరు మంది వరకు వచ్చినట్టుగా మనకి తెలుస్తూ ఉంది. అందులో నటి హేమ కూడా దొరికిపోయింది అనే విషయం కూడా తెలుసు. కానీ అక్కడ అటెండ్ అయ్యిండే వాళ్ళలో ఎక్కువగా టీడీపీ వాళ్ళే అన్నట్టు తెలుస్తుంది. ఈ టీడీపీ వాళ్ళే డ్రగ్స్ సప్లై చేసినారు అని అంటూ ఉన్నారు. అందులో బెంగళూరు రేవ్ పార్టీ డ్రగ్స్ సప్లై చేసింది టీడీపీ వాళ్ళే, ఆధారాలు ఫోటోలతో సహా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఆధారాలతో సహా బయట పెట్టింది. ఇక్కడ నారా లోకేష్ స్నేహితులే వాళ్ళంతా అని కూడా అంటూ ఉన్నారు చాలామంది. వాళ్ళ నారా లోకేష్ దిగిన ఫోటోలు వాళ్ళంతా, అంతేకాకుండా నారా యువగళం పాదయాత్రలో నా నారా లోకేష్తో పాటు వీళ్ళంతా పాల్గొన్నట్టు, అంతేకాకుండా బ్యానర్స్ కూడా పెట్టినట్టు చిత్తూరు డిస్టిక్ మదనపల్లి అలాంటి చోటంతా వీళ్ళంతా అని తెలుస్తూ ఉంది. వీళ్ళంతా చిత్తూరు డిస్టిక్ చెందిన వాళ్ళని కూడా తెలుస్తుంది. వీళ్ళంతా నారా లోకేష్కి సన్నిహితంగా ఉండేవాళ్ళు, చంద్రబాబు నాయుడుతో కూడా చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళని తెలుస్తూ ఉంది. డ్రగ్స్ సప్లై చేసిన వాళ్ళలో టీడీపీకి బెంగళూరు ఐ టీడీపీకి చెందిన IT forum వాళ్ళని తెలుస్తుంది. బెంగళూరు రేవ్ పార్టీలో డ్రగ్స్ సప్లై చేసిన వాళ్ళు మంది మద్ది పట్ల ప్రణీత్ చౌదరి, కొండేటి సు సుకుమార్ నాయుడు వీ వీరందరూ బెంగళూరు జై టీడీపీ IT ఫోరంకి చెందిన కీలక వ్యక్తులని, పూతలపట్టు టీడీపీ అభ్యర్థి మురళితో వీరికి సత్సంబంధాలు ఉన్నాయని, వీరంతా నారా లోకేష్ అనుచరులంటూ టార్గెట్ చేసింది. బెంగళూరు రేవ్ పార్టీ డ్రగ్స్ సప్లై సూత్రధారులు నారా లోకేష్ అనుచరులేనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆరోపించింది. ఆధారాలతో సహా నిరూపించేసింది. వీళ్ళంతా నారా లోకేష్తో దిగిన ఫోటోలు, నారా లోకేష్తో పా యువగళంలో పాల్గొన్నప్పుడు ఫోటోలు, అంతేకాకుండా వీళ్ళంతా సన్నిహితంగా నారా లోకేష్ చంద్రబాబు నాయుడుతో ఉండే ఫోటోలు కూడా అన్నీ బయట పెట్టారు చాలామంది. ఇప్పుడు ఇది డ్రగ్స్ కేర్ ఆఫ్ అడ్రస్గా టీడీపీ మారిపోయింది. బెంగళూరు రేవ్ పార్టీలో డ్రగ్స్ సప్లై సూత్రధారులుగా నారా లోకేష్ అనుచరులే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. డ్రగ్స్ సప్లై చేసిన వాళ్ళు T D P I T Bengaluru T D P I T forum సభ్యులు ఉన్నట్టు తెలుస్తుంది. మాదక ద్రవ్యాల నిరోధక చట్టం కింద పచ్చ బ్యాచ్పై కేసు కూడా నమోదు చేసినట్లు బెంగళూరు పోలీసులు చెప్తూ ఉన్నారు. మద్ది పట్ల ప్రణీత్ ప్రణీత్ చౌదరి, కొండేటి సుకుమార్ నాయుడు కూడా అరెస్ట్ అయినట్లు తెలుస్తుంది. చిత్తూరు పూతలపట్టు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థులతో వీరికి సన్నిహిత సంబంధాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఈ తెలుగు పార్టీ తెలుగు డ్రగ్స్ పార్టీగా మారిందని చాలామంది నెటిజన్లు ఫైర్ అవుతున్నారు తెలుగుదేశం పార్టీ మీద. మొన్న డి మొన్న వైజాగ్లో దొరికిండే లక్ష కోట్ల డ్రగ్స్ కూడా వీళ్ళకే టీడీపీ వాళ్ళకి సంబంధించిందే. వీళ్ళంతా టీడీపీ, ఎక్కడ చూసినా ఈ టీడీపీ డ్రగ్స్ సప్లై చేసే వాళ్ళంతా టీడీపీకి సంబంధించిన వాళ్ళంటూ నెటిజన్లు వీళ్ళందరినీ కంట్రోల్ చేయాలంటూ కూడా నెటిజన్లు వీళ్ళందరిపై ఈ తెలుగు డ్రగ్స్ పార్టీపై పార్టీ పైన అందరూ సీరియస్ అవుతున్నారు, ఫైర్ అవుతున్నారు.